అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నుంచి వచ్చాము.
ఎందుకు వచ్చారు అక్కడికి?
మేము ప్రభుత్వం గవర్నమెంట్ చంద్రబాబు నా nara chandrababu naidu గారు ముఖ్యమంత్రి వర్యులు మాకు జీతాలు పెంచుతారని మేము ఈ ధర్నాకు వచ్చాము. రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మాకు ఎటువంటి గౌరవ వేతనం కానీ పెంచడం లేదు. ఐదు సంవత్సరాల నుండి కూడా అట్లే అయిపోయింది. ఇప్పుడు అప్పుడు చంద్రబాబు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మేము ధర్నాలు చేశాము. ఎటువంటి జీతాలు పెంచలేదు. ఈయనైనా పెంచుతారని మేము ఎన్నో ఓట్లు వేసి ఆయన్ను గెలిపించుకున్నాము.
ధర్నాలు చేశారా? ఎన్ని రోజులు?
నలభై రెండు రోజులు ధర్నా చేశాము. ఎటువంటి అప్పుడు ఆయన ప్రభుత్వంలో నలభై రెండు రోజులు ధర్నా చేశాము. ఎటువంటి స్పందన లేనందువలన ఈయననైనా గెలిపించుకుంటే మేము ఖచ్చితంగా మాకు జీతాలు పెంచుతాడనే నమ్మకంతో మేము మళ్ళీ ఈయనకు ఓట్లు వేసి గెలిపించుకున్నాము. కానీ ఈయన కూడా మమ్మల్ని రోడ్ల పాలు చేసి మమ్మల్ని ధర్నా బాగు వచ్చేటట్టు ఇంత దూరము కడప జిల్లా, అన్నమయ్య జిల్లా నుంచి అన్ని జిల్లాల నుంచి మా అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు, ఆయాలు అందరికీ ఇక్కడికి విజయవాడకు వచ్చేటట్టు చేశాడు. దయవుంచి ముఖ్యమంత్రి గారైనా మా అందరినీ బాధలు పరిష్కరించి మాకు జీతాలు పెంచుతాడని, గౌరవవేతనం పెంచుతాడని ఆశిస్తున్నాము.
అంటే స్పందించకపోతే ఏం చేస్తారు రాబోయే రోజుల్లో మరి?
రాబోయే రోజుల్లో జగన్కు పట్టిన స్థితి ఆయనకు కూడా పడుతుందని హెచ్చరిస్తున్నాం. chandrababu naidu గారికి ఖచ్చితంగా ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం.